హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు, బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదండి మీతో నేను మాట్లాడక. మంగళవారం మార్నింగ్ నేను వీడియో కూడా చేసుకున్నానండి. చిన్న పునుగులు వేస్తూ మీతో మాట్లాడుతూ ఒక వీడియో అప్లోడ్ చేసుకుందాం అనుకున్నాను. అప్లోడ్ చేయడమే లేట్ అనమాట. ఈలోపు మాకు సడన్గా ఫోన్ కాల్ వచ్చింది. ఇమీడియట్గా మేమందరం కూడా తిరుపతి వెళ్ళాము. అక్కడ మాకు అక్క అనమాట, మా తోడుకోళ్ళకి అక్క కాలం చేశారు. అక్కడికి వెళ్ళాము. ఈ 4 రోజుల నుంచి చాలామంది కామెంట్స్ చేశారండి వీడియోస్కి. నేను ఒక్క కామెంట్ కూడా రిప్లై ఇవ్వలేకపోయాను, ఎందుకంటే అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. రాత్రి విజయవాడ రీచ్ అయ్యాము. అక్కడ విజయవాడలో ఉండి ఈరోజు మార్నింగ్నే మా ఇంటికి వచ్చామన్నమాట. అయితే 4 డేస్ అయిపోతుంది కదా, నేను కూడా ఒక వీడియో ఏదైనా అప్లోడ్ చేద్దాం అనుకున్నా. నేను బస్సులో కూర్చొని ఫోన్ అప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళాను. స్క్రోల్ చేస్తుంటే ప్రసన్న గారి వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, ఆ వీడియో చూసినప్పుడు ప్రసన్న గారు అంటున్నారు, ఏమ్మా బిజీగా ఉన్నావా, నీ వీడియో రాకపోతే ఏదోలా ఉందమ్మా అని చెప్పేసి అనగానే, ఏమో నా కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా అని ఇంకా స్క్రోల్ చేస్తూ ఉంటే ఆ సాంగ్ వచ్చింది. ఇంకా ఆ సాంగ్కి నేను అప్లోడ్ చేశాను. పెయిన్ ఉందండి కొంచెము. ఎందుకండి మీ తోడుకోళ్ళ అక్కకు కూడా మీరు ఇంత బాధపడతారా అంటే, అవునండి, మా తోడుకోళ్ళ వాళ్ళ అక్క వాళ్ళు నన్ను ఎప్పుడు కూడా తోడుకోళ్ళకి అదే చెల్లికి తోడుకోళ్ళలాగా నన్ను ఎప్పుడు చూడలేదు. వాళ్ళ తోడబుట్టిన అమ్మాయిలానే చూసుకున్నారు. మా తోడుకోళ్ళకి మ్యారేజ్ అయ్యేటప్పటికి నేను 5th class చదువుతున్నాను అనమాట. నన్ను అందరూ కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా చూసేవాళ్ళు. ఆ ప్రేమనే ఇప్పటి వరకు తను కూడా పంచిందండి నాకు. నేను వాళ్ళు ఎంత ఎఫెక్షన్తో ఉంటారో నేను కూడా సేమ్ అదే ఎఫెక్షన్తో నేను ఉండేదాన్ని. కానీ ఈశ్వరుడు ఆట ఆడుతున్నాడండి, అందరితో కూడా ఆడతాడు. లైఫ్లో అందరం కూడా వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే, కానీ మనతో ఉండి ఉండి అలా వెళ్ళిపోతుంటే చెప్పలేని బాధ. అందుకే నేను చెప్తూ ఉంటాను, ఒక్కొక్క వీడియోలో ఈ మధ్యకాలంలో కూడా చెప్పాను, ఏమనంటే ఎవరి మీద కూడా ప్రేమలు, అనుబంధాలు, ఆప్యాయతలు ఎక్కువ పెంచుకోకండి, మనం ఎక్కువ బాధపడాల్సి వస్తుంది అని ఒక వీడియో కూడా చేశాను నేను. నిజమండి, ప్రేమలు పెంచుకోకూడదు బాగా, అర్థమైందా? లైట్ తీసుకోవాలి. నా మనసు నా మనస్తత్వం ఏమంటే ప్రతి ఒక్కళ్ళని కూడా నా వాళ్ళలాగానే నేను ఫీల్ అవుతూ ఉంటా, ఎక్కువ అఫెక్షన్ చూపిస్తూ ఉంటా. ఎందుకంటే నాకు అలా ఉండడం నాకు ఫస్ట్ నుంచి నా పుట్టుకతో వచ్చిన ఇదేమో. ఒకటి, నేను మా అమ్మమ్మ మా తాతయ్య దగ్గర నేను పెరిగాను అనమాట. అలా పెరగటం వల్ల ఏమో తెలియదు కానీ వాళ్ళ అనుబంధాలు, ఆప్యాయతలు, మేనమామల మధ్య ఇద్దరి మధ్య పెరిగాను అనమాట. అనుబంధాలు, ఆప్యాయతలు అవన్నీ కూడా పుణికిపుచ్చుకున్నానని అనుకోవచ్చు. నా మేనమామలు కూడా అలాగే ఉంటారు. ఏమోనండి, ఏం చెప్పాలో ఏమో అర్థం కావట్లేదు. మీరు అందరూ బోర్గా ఫీల్ అవుతారేమో నేను ఇలా వీడియో చెప్తుంటే. బట్ ఎనీవే, ఈ పెయిన్లో నుంచి నేను బయటికి రావాలి అంటే ఏదో ఒక వీడియోలు చేయాలి. రేపటి నుంచి వీడియోస్ చేస్తా, అప్లోడ్ చేస్తా. ఆ వీడియో మార్నింగ్ పెట్టాలి అనిపించలేదు. కాకపోతే ఏమంటే స్క్రోల్ చేశాను, స్క్రోల్ చేస్తే ఆ పాట వచ్చింది, ఆ పాటకి కనెక్ట్ అయిపోయాను. ఎందుకంటే నిజంగానే ఆట కదండి, పుట్టడం ఏమిటో గిట్టడం ఏమిటో, మధ్యలో ఈ అనుబంధాలు, ఆప్యాయతలు అంతా కూడా ఈశ్వరుడు ఆడించే నాటకం అండి. జగన్నాటకంలో మనందరం కూడా పాత్రధారులమే. ఆయన ఎట్ట ఆడిస్తే అట్ట తోలుబొమ్మలాగా ఆడుతూ ఉంటాము. మనందరం కూడా మనిషి బ్రతికుండగానే ప్రేమలు, అనుబంధాలు, ఆప్యాయతలు చూపించుకోవాలండి. బాగా కాదు, చూపించుకోవాలి. ఒకసారి మనిషి జారిపోయి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత ఏడ్చినా వాళ్ళు రారు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, మాట కోసం చాలామంది రక్త సంబంధాలని దూరం చేసేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా అలా చేసుకోకండి. ఒక కడుపున ఒక పేగు తెంచుకుని పుట్టి, ఒక్క అమ్మ ఒడిలో ఆడుకుని పాడుకుని, ఒక్క కంచంలో ఒక్క పళ్ళెంలో తిని, ఒకే మంచంలో పడుకొని అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇలా రక్త సంబంధాలు ఉంటాయండి. చిన్నప్పుడు అందరూ అలానే ఉంటారు. పెద్దయినాక మరి ఆ బంధాలన్నీ ఆస్తుల కోసం, అంతస్తుల కోసం చాలామంది దూరం చేసుకుంటున్నారు అనమాట. అలా ఎప్పుడు చేసుకోకండి. ఆడపిల్లలకి పర్టికులర్గా నేను చెప్తున్నా, పుట్టింటి బంధాలని దూరం చేసుకోకండి. మీరు మీ అన్నదమ్ములతో ఎంత స్నేహంగా ఉంటారో, మీ ఇంటికి వచ్చిన అన్న భార్య మీకు వదిన కావచ్చు, మరదలు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, వాళ్ళతో కూడా మీ అన్నదమ్ముల కన్నా ఎక్కువ ప్రేమను చూపించండి. చూపించడం అంటే అది వేరేలాగా ఆర్టిఫిషియల్గా వచ్చేదైతే కాదు, మనసులో నుంచి రావాలి. తోడబుట్టిన బంధాలని ఎవరు దూరం చేసుకోకండి అండి. తోడబుట్టిన బంధం మనం చచ్చినా బతికినా తోడబుట్టిన బంధం కావాలి. ఏమండి, మనకింత పసుపు కుంకుమ పెట్టేది మన అమ్మా నాన్నల తర్వాత వాళ్ళే కదండి, చెప్పండి.
అసలు వాళ్ళని వదిలేసి చాలామంది బయట వాళ్ళని పట్టుకుంటూ ఉంటారు. ఏదైనా చిన్న పొరపాటు వచ్చిందనుకోండి అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్నకి తమ్ముడికి అట్లా వస్తూ ఉంటాయి కదా, అక్కకి తమ్ముడికి అట్లా వచ్చినప్పుడు చక్కగా కూర్చుని మాట్లాడుకొని సమస్యని సాల్వ్ చేసుకోండి. అంతే కదా తప్పించి పెద్ద పెద్ద విషయాలు వాటి కోసం తగులాడుకొని రక్త సంబంధాలని దూరం చేసుకున్నారనుకోండి, ఇలాంటప్పుడు ఎక్కువ పెయిన్ అనుభవించాల్సి వస్తుందండి. నిజం. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే, ఎవరినైనా మనసును నొప్పించి మాట్లాడితే క్షమించండి. ఎందుకో నాకు చెప్పాలనిపించింది. అనుబంధాలు, ఆప్యాయతలు ఇవన్నీ కూడా ఉండాలండి. ఉండాలి అంటే ఎక్కువగా ఉండకూడదు, కానీ ఉండాలి. కానీ ఒక మనిషి మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఆ పెయిన్ భరించడం చాలా కష్టమండి. నేను వాళ్ళకి ఏమీ కాను, నా రక్త సంబంధం కూడా కాదు. మరి నేను ఎందుకు ఇంత బాధపడుతున్నానంటే ఆ మనిషితో ఉన్న ఎఫెక్షను, ప్రేమ, అనుబంధము, ఆప్యాయత తను ఎలా ఇచ్చేదో రిటర్న్ మేము కూడా అలాగే ఇచ్చేవాళ్ళం. అంతే ఈశ్వర నిర్ణయం అండి. ఉన్న 4 రోజులు అందరితో హ్యాపీగా అలా వెళ్ళిపోతూ ఉండాలి జీవనం. ఎందుకండి ఈర్ష్య ద్వేషాలతో మనసును నింపుకొని ఎవరిని ఏం చేస్తాను చెప్పండి, ఎవరిని ఏం చేయలేం. ఇంత ప్రేమను పంచండి, కొండంత ప్రేమ వాళ్ళు ఇస్తారనమాట. అది చాలండి మనసుకి. ఏమంటారు ఏమోనండి, ఈ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయేలా ఉంది. ఓకేనా మరి, బాయ్ అండి. ఇంకా మంచి హుషారైన వీడియోతో రేపు కలుస్తా, రేపు కానీ ఎల్లుండి కానీ కలుస్తా. ఓకేనా మరి, బాయ్ అండి.